మనం ఇప్పుడు అక్కడ చూసిన పావుదగ్గ మూడు ఎకరాల నుంచి ముందుకు వచ్చినాం కదా, ఆ వాటర్ ఉన్న కొంగలు అవన్నీ చూసుకుంటూ వచ్చినాం కదా. ఇది ఆ పడీల దగ్గర నుంచి మెష్ ఫినిషింగ్ నుంచి ఇది మన అబ్చలం అన్న వాళ్ళ అపార్ట్మెంట్ల కింద సాఫ్ట్వేర్ ఫ్రెండ్స్ ఉంటారు ముగ్గురు. ఆ ముగ్గురు ఫ్రెండ్స్. ఇది మొత్తం నాలుగున్నర ఎకరాలు. ఈ ఫస్ట్ బిట్ రెండు ఎకరాలు ఒక ఫ్రెండ్ తీసుకున్నాడు, సెకండ్ యాభై గుంటలు ఒక ఫ్రెండ్ తీసుకున్నాడు, థర్డ్ ఒక యాభై గుంటలు ఒక ఫ్రెండ్ తీసుకున్నాడు. అగ్రిమెంట్ అయింది. ఈ ఎలక్షన్ కోడ్తో మనం రిజిస్ట్రేషన్ చేయించలే. ఇంకా ఇంకా వారం పది రోజులు రిజిస్ట్రేషన్ అవుతుంది. ఈ ఒక్కరి నుంచి ఆ కొన నుంచి జూమ్ చేయి, అక్కడ ఆ చివరికి ఆ చివరి చెట్టు వరకు ఈ స్క్వేర్ ఫీట్ ఇది నాలుగున్నర ఎకరాలు. ఇది మన అన్ననే అబ్చలం అన్ననే.
వచ్చినప్పుడు ఏదన్నా హాయ్ హాయ్ హాయ్.
అన్న ఒకసారి ఆగి చెప్పండి. అబ్చలం అన్ననే మనకు వాళ్ళ ఫ్రెండ్స్కి ఇప్పించింది. ఇది
ఉందా కళ్ళు?
ఇది ఇప్పించింది మన అబ్చలం అన్ననే. ఇక మన సంతోష్ కూడా ప్లాన్ చేస్తుండు, మా కజినే సంతోష్.
నీదే కదా ఆ రోజు వచ్చింది కదా.
ఇక మన వీడియో తీస్తుండు మా నా చిన్ననాటి మిత్రుడు, నా ఫ్యామిలీ ఫ్రెండ్. ఆయన నేను తర్వాత చూపిస్తా. ఇది ఆల్రెడీ సేల్ చేపిస్తాం మనమే అబ్చలం అన్న ద్వారా.
కళ్ళు.